Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. Happy new month. Happy August new month. Praise the Lord. Hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. Happy new month, happy new month, happy happy new month, happy happy new month, wish happy new month, happy August month. Hallelujah. మరలా మీ అందరికీ నూతన మాసపు శుభాభివందనాలు, ఆగస్టు మాసము శుభాభివందనాలు. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఈ నెలలో ఆశీర్వదించునుగాక. గడిచిన మాసమంతా దేవుడు మనల్ని కాచి కాపాడి ప్రభు మనకిచ్చిన వాగ్దానం నెరవేర్చాడు. ఈ నెలలో కూడా దేవుడు మనకు వాగ్దానం ఇచ్చాడు. అందరు బట్టి రెండు చేతులెత్తి ఈ నూతన మాసాన్ని బట్టి, ఉదయకాల సమయాన్ని బట్టి రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆనందం సంతోషమే నా యేసుని సన్నిధిలో, ఆనందం సంతోషమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా ప్రియుని సన్నిధిలో, ఆనందమానందమే నా ప్రియుని సన్నిధిలో, ఆనందం సంతోషమే నా యేసు సన్నిధిలో, ఆనందం సంతోషమే నా యేసు సన్నిధిలో. కష్టాలన్నీ పోయెను, శ్రమలన్నీ తొలగెను యేసుని నామములో. క్రీస్తునందు జీవితం, కృప ద్వారా రక్షణ, పరిశుద్ధ ఆత్మలో. కష్టాలన్నీ పోయెను, శ్రమలన్నీ తొలగెను యేసుని నామములో. క్రీస్తునందు జీవితం, కృప ద్వారా రక్షణ, పరిశుద్ధ ఆత్మలో. ఆనందం సంతోషమే ఆడాలందరూ యేసుని సన్నిధిలో, ఆనందం సంతోషమే నా యేసుని సన్నిధిలో, నా యేసుని సన్నిధిలో. అందరూ రెండు చేతులెత్తి నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. నిండు హృదయముతో దేవుడు మనకిచ్చిన నూతన మాసాన్ని బట్టి, ఈ ఆగస్టు మాసాన్ని బట్టి రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. గడిచిన నెలంతా కాచి కాపాడిన ప్రభుకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మీకు కృప కలుగునుగాక ఈ మాసములో, మీకు కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, క్షేమము కలుగునుగాక.
క్షేమము కలుగునుగాక, శుభము కలుగునుగాక. హల్లెలూయా. ఈ నెలలో పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్నట్టు ప్రియులను బట్టి, ఈ రోజు కూడా మరి పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి ప్రయాణాలు చేస్తున్నట్టు ప్రియులకు మంచి ప్రయాణ దేవుడు అనుగ్రహించి ఈ మాసములో మరి అధిక లాభాలతో మీ వ్యాపారాన్ని నా ప్రభు ఆశీర్వదించినట్లుగా, అలాగే ఉద్యోగాలు లేని వారికి మంచి ఉద్యోగాలు ఈ మాసంలో దేవుడు అద్భుత రీతిగా అనుగ్రహించి మీ ఉద్యోగాలు, మీ చేతి పనులను నా ప్రభు ఆశీర్వదించినట్లుగా, మీ ఆహారమును ఆశీర్వదించినట్లుగా, మీ ఆరోగ్యాన్ని మిమ్మల్ని దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అంతా మీకు క్షేమం కలుగునుగాక, మీకు అంతా మేలే కలుగునుగాక. నా మేలు చేసే నా దేవుని హస్తము మీకు తోడుగా ఉండునుగాక, తోడుగా ఉండునుగాక. నా దేశాన్ని నా ప్రభు రక్షించి కాపాడి దీవించినట్లుగా, నా దేశ ప్రజలను, ప్రధానమంత్రి, మంత్రులను అందరిని ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya కృపా పరిచర్యను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. సహకరిస్తున్న వారిని బట్టి, అలాగే సంఘబిడ్డలను బట్టి, అలాగే మరి ఈ పరిచర్య విషయమై ప్రార్థిస్తున్న వారిని బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. సేవకులందరినీ బట్టి, సేవకులందరినీ బట్టి, అలాగే సంస్థలను బట్టి, సేవా సంస్థలను బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలండి. Praise the Lord. ప్రియులారా, మరి ఈ నెలంతటికి వాగ్దానం మనం చూద్దాం. యెషయా గ్రంథము 60:15 లాస్ట్ లైన్ అండి. యెషయా గ్రంథము 60:15వ వచనము లాస్ట్ లైన్ నేను చదువుతాను, చివరి వరుస. బహుతరములకు సంతోష కారణముగాను చేసేదను. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. బహుతరములకు సంతోష కారణముగాను చేసేదను. దేవుడు నిన్ను, మిమ్ములను ఈ తరం వరకు కాదు. నేను కుటుంబాన్ని దర్శించినప్పుడు వాళ్ళ తండ్రి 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 గారంట, వారి ఆశీర్వాదం వీరు అనుభవిస్తూ మా నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న మా తాతయ్య వాళ్ళ నాన్న ఆయన ప్రార్థనా పరుడంట, మంచి వ్యక్తి అంట. ఆయన ఆస్తి అంత అంటే తనకు ఎక్కువ శాతం దేవుని సేవకి ఇచ్చాడంట. దేవుని సేవకి ఆ ఆశీర్వాదం అనేది కలిగింది. ఎంతో సంపాదించాడు. అగ్రకులస్తులు అనమాట. అగ్రకులస్తులు ఎంతో సంపాదించి ఎంతో ఉంది. భయభక్తులు కలిగి పిల్లలకు ఏం చేశాడు? సమకూర్చాడు. ఆస్తులను సమకూర్చి తాను మహిమలో చేర్చబడ్డాడు. పిల్లలు కూడా భయభక్తుల్లో ఉన్నారు. పిల్లలు కూడా భయభక్తుల్లో ఉన్నారు. వాళ్ళు కూడా చక్కగా అంటుకట్టబడి పచ్చని ఒలీవ చెట్టు వలె మందిరంలో ఉన్నారు. వాళ్ళ తాతయ్య వాళ్ళ డాడీ అంట. బహుతరముల కంటే ఇది నాలుగవ తరం కదా, నాలుగవ తరమే కదా. నాలుగవ తరంలో ఉంటున్న వారు అంటున్నారు, మా తాతయ్య వాళ్ళ డాడీ ముత్తాతయ్య ఆయన మాకు సంతోష కారణంగాను ఉన్నాడు. ఇంత సంతోషంగా మేము ఉండటానికి ఆయన కారణము. మరి సేవకులుగా మేము కూడా సంతోషంగా ఉండటానికి కారణము మరి దేవుని బిడ్డలు, అలాగే ఒక కుటుంబం కూడా ఉంది. ఆ కుటుంబాన్ని బట్టి దేవునికి స్తోత్రం. ఆ కుటుంబాన్ని నా ప్రభు ఆశీర్వదించునగాక. బహుతరములకు నిన్ను సంతోష కారణముగాను చేస్తాడు. అబ్రహాము గూర్చి యేసుక్రీస్తు కూడా అంటాడు కదా, ఇతడు కూడా అబ్రహాము కుమారుడు అంటే ఎంత సంతోషం కలిగింది. అబ్రహాము ఎన్నో ఎప్పుడు ఏ తరం వాడు, మరి వందల వేల వందల తరాల తర్వాత కూడా మరి సంతోష కారణంగా ఉన్నాడు మా అబ్రహాము. అబ్రహాం పేరెత్తితే సంతోషం పుడుతుంది, కొందరు పేరెత్తితే దరిద్రం పుట్టుద్ది. అబ్రహామును పేరెత్తితే సంతోషం. వాళ్ళ తాత తాత అంటే వాళ్ళ ముత్తాత ఆయన మాకు సంతోష కారణంగాను, మేము ఈ స్థితిలో ఉండటానికి ఆయన కారణము. ప్రియులారా, మరి ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మలను రాబోయే తరాలకు బహుతరాలకు మిమ్మలను సంతోష కారణముగాను చేస్తాడు. స్తోత్రం కలుగును గాక. మీరు సంతోషిస్తారు. అలాగే మీ కుటుంబకులు, మీ పిల్లలు రాబోయే తరాలు మిమ్మల్ని బట్టి వాళ్ళు సంతోషిస్తారు, సంతోషించుదురుగాక. ఆమేన్. ఈ మాసమంతా దేవుని కృప మీకు ఉండును గాక. ప్రియులారా, మరి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టండి ప్రతిరోజు. దేవుడు ఖచ్చితంగా ఆ వాగ్దానంను నెరవేర్చువాడై ఉన్నాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు. మాకు మీరిచ్చిన వాగ్దానం బహుతరములకు సంతోష కారణముగాను ప్రభువా చేసేదని వాగ్దానం చేశావు. ప్రభువా, ఇదిగో తండ్రి, ఈ వాక్యం వింటున్నట్టు ప్రియులను రాబోయే తరాలకు, బహుతరాలకు ప్రభువా సంతోష కారణంగా మీరు చేయండి. సంతోషించడమే కాకుండా వీరిని బట్టి అనేక కుటుంబకులు, రాబోయే తరాల వాళ్ళ పిల్లలు పిల్లలందరూ కూడా సంతోషించుదురుగాక. అలాంటి వారిగా మీరు చేసి మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఈ నెలంతా మీకు తోడై ఉండి రక్షించి కాపాడునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.